పాయింట్. కానీ వీళ్ళు మొదటి నుంచి చెప్పింది ఏంటి, మేము jagan కంటే మెరుగైన సంక్షేమం ఇస్తామని ఇద్దరు కూడా గట్టిగా ప్రచారం చేశారు. మెరుగైన సంక్షేమానికి ఆశపడి లేదంటే మెరుగైన సంక్షేమాన్ని నమ్మి ఓట్లేశారు అని ఎందుకు అనుకోకూడదు?
అదే అంటోంది, అది పబ్లిక్ చెప్పాలా, పబ్లిక్ నోరిప్పరు. ఇప్పుడు సరిగ్గా తెలియాలంటే ఒక రెఫరెండం జరగాలి. ఇవాళ చాలా సులభం నన్ను అడిగితే, సోషల్ మీడియా ప్లాట్ఫారాలు కూడా ఉన్నాయి కాబట్టి. చంద్రబాబు గారు అదేదో ఈ సర్వేలు అంటుంటారు కదా, ఫోన్ సర్వేలు, దాంట్లో ఈ మొక్క చెప్పాల, అయ్యా మీకు ఈ సంక్షేమ పథకాలు అవసరమా కాదా, అవసరమైతే ఒకటి నొక్కండి, వద్దంటే రెండు నొక్కండి.
అవును. ఉమ్,
అంటే నాకు తెలిసి 90 మంది అవసరం అంటారు, 10% అవసరం లేదంటారు. అయితే సంక్షేమ పథకాల్లో ఒక్కొక్క పథకం గురించి అడిగినప్పుడు అప్పుడు ఎంతమంది అవునంటారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీ అన్నారనుకోండి, డ్వాక్రా వాళ్ళల్లో కూడా చాలామందికి చదువు తక్కువ ఉంటుంది కాబట్టి 70% మందో 60% మందో నొక్కే దాంట్లో మిస్ అయినా సరే వద్దని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు, మిగతా జనాలు వద్దంటారు.
ఉమ్, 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 అవును. ఉమ్, అవును.
సంక్షేమ పథకాలు కూడా ఎవరికి ప్రయోజనం పొందుతారో, ఎవరికి ఏ పథకం వస్తో అది కావాలంటారు, మిగతా అది వద్దంటుంటారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఉపయోగం ఏముంది దానివల్ల?
అవును. అవును.
అలా కాకుండా పబ్లిక్ని ఇప్పుడు వీళ్ళు సర్వేల పేరుతో సచివాలయ ఉద్యోగులు వాడుతున్నారట.
ఉమ్,
వాళ్ళు అదే కోపం వాళ్ళకి, మేము పెన్షన్లు ఇవ్వమంటే ఇస్తాం కానీ సర్వేలు ఏందండి బాబు, జిఎస్టీ గురించి వెళ్ళి ప్రచారం.
అవును. అదే కదా. ఉమ్.